Hi hello friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి, ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టినా సరే మీ వరకు అయితే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో ఈ రోజు అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి కిచెన్లో ఉన్నారనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను చేయట్లేదండి, మా ఫాదర్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక రెసిపీ నేను మన ఛానల్లో పెట్టాను, మీరు అయితే వెళ్ళి చూడండి. ఇది సెకండ్ రెసిపీ మా ఫాదర్తో. సో food on farm Babai గారు అయితే మీకు తెలుసు కదా. సో చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఆయన నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. సో ఆయన చేసిన చికెన్ కర్రీ మా ఫాదర్తో అయితే చేపిద్దామని అయితే ఈరోజు ఫిక్స్ అయిపోయానండి. సో మా ఫాదర్ అయితే ఎలా చేస్తారో మీరైతే చూసేయండి. సో కావాల్సిన పదార్థాలు అయితే చూసేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ అండ్ ఇదిగోండి ఆనియన్స్, కరివేపాకు, టొమాటో, మిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏది డాడీ? అయ్యో మా డాడీ అల్లం వెల్లిపాయ పేస్ట్ తేయడం మర్చిపోయారండి. అది వేయకపోతే ఇంకేమన్నా ఉందా అసలు? ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్. భయపడకండి, ఇదంతా వేసేయము, జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే, అంతే, భయపడిపోకండి. సో మా డాడీ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నారు, ఆయిల్ అయితే పోసుకుంటున్నారు.
సరిపడంత ఆయిల్.
డాడీ ఎప్పుడు కనిపిస్తావు డాడీ నా వీడియోస్లో?
వీడియో తర్వాత మంచిగా అయిన తర్వాత,
మంచిగా అయిన తర్వాత అంటే
అదే సక్సెస్ అయిన తర్వాత,
సక్సెస్ అయిన తర్వాత కనిపిస్తారంట మా డాడీ.
నూనె పోసుకున్న, నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి.
సింపుల్గా చేస్తారండి మా డాడీ, కానీ న్యాచురల్గా.
న్యాచురల్ ఏమి పేస్ట్లు ఏమి లేకోకుండా హాఫ్ కేజీ చికెన్, పావు కిలో లివరు. అదే
దీంట్లో లివర్ కూడా ఉందండి, ఎందుకంటే మా పాప తింటది మంచిగా లివర్. సో అందుకనే మా ఫాదర్ అయితే లివర్ తీసుకొని వచ్చారు. లివర్ కొంచెం చికెన్.
ఇక ఉల్లిపాయ
సో ఆయిల్ అయితే కాగిపోయింది. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం.
ఫస్ట్ ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి,
నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసారు,
తర్వాత కరివేపాకు
కరివేపాకు. సో ఈ మూడు వేసుకున్నాక ఒకసారి తిప్పేసుకుందాం.
కలుపుకోవాలి. కొంచెం ఉల్లిపాయ మగ్గాలి.
food on farm Babai garu చాలా బాగా చేస్తారు కదా, ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నావు డాడీ నువ్వు ఆయన్ని?
ఆయన ఎప్పుడో కొన్ని చాలా సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాడు.
అదే ఆయన కరోనా వచ్చినాక స్టార్ట్ చేశారు ఛానల్ అయితే, చాలా బాగా చేస్తారండి.
అప్పటి నుంచి
సో అదే రెసిపీ ఈరోజు మా
అదే పద్ధతిలో
డాడీని చేయమని నేనైతే అడిగేసాను.
న్యాచురల్గా పేస్ట్ ఏం పేస్ట్ లేకోకుండా న్యాచురల్గా చాలా బాగుంటుంది.
న్యాచురల్గానే బాగుంటుందండి మంచిగా. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మా ఇంట్లో రుబ్బింది మమ్మీ, చాలా బాగుంటుంది.
అదే అవి పేస్ట్లు అవి వేసుకుంటే పాడైపోతుంది.
త్వరగా పాడైపోతుంది. మనం న్యాచురల్గా చేసుకున్నాం అనుకో మంచిగా.
ఇది నీకు రేపు సాయంకాలం వరకు ఉంటుంది. ఒక రోజంతా ఉంటుంది.
మేమైతే ఎప్పుడు ప్రతిసారి న్యాచురల్గానే చేసుకుంటాము. అండ్ మసాలాలు కూడా బయట నుంచి ప్యాకెట్లు ఏమి వేయమండి, మంచిగా న్యాచురల్గా ఇంట్లో రుబ్బిందే వేసుకుంటాము మసాలా కూడా.
మళ్ళీ
నెక్స్ట్ టొమాటో కూడా వేసుకుందాం.
ఈ కొంచెం మగ్గాలి, మూత పెట్టుకోవాలి.
మూత పెట్టేసుకుందామండి. కొంచెం మగ్గినాక
మగ్గాలి. మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి.
చికెన్ వేసుకుందాం. మా కిచెన్ అయితే చాలా చిన్నగా ఉంటుందండి, నిజంగా స్వెట్ వచ్చేస్తుంది బాగా, ఉండలేకపోతున్నాము. కానీ వీడియో చేయాలంటే ఉండాలి కదా. ఒకసారి అయితే చూసుకుందామండి మగ్గినయో లేదో మంచిగా. ఒకసారి తిప్పేసుకుందాం.
కొంచెం మగ్గాలి,
ఇంకొంచెం మగ్గాలంటండి.
మూత పెట్టుకుందాం.
సో మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మా డాడీకి అయితే చికెన్ అంటే చాలా అంటే చాలా పిచ్చండి. ఫిష్ ఉన్నా, ప్రాన్స్ ఉన్నా, ఏమున్నా, ఎన్ని వెరైటీలు ఉన్నా సరే మా డాడీకి అయితే చికెన్ ఉండాలి. నాకు కూడా చికెన్ ఇష్టం, కానీ ఇప్పుడు డెలివరీ అయి ఉన్నా కదా, సో 5 months వరకు అయితే తినకూడదు అంటారు. అందుకని ఇప్పుడు నేనైతే చేసినా కూడా తినడానికి లేదు, చాలా ఏడుపు వస్తుంది నాకైతే. మా డాడీ చేసే రెసిపీస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి, కానీ ఇప్పుడు తినడానికి లేదు. సో మళ్ళీ ఒకసారి చూసుకుందాము.
మగ్గినాయి టమాటా ఉల్లిగడ్డ మంచిగా మగ్గినాయి. ఇప్పుడు మాంసం వేసుకోవాలి.
సో ఇప్పుడైతే మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము.
మంచి లివరు చికెన్ మంచి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం.
కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్తో పాటు వేస్తారు.
మాంసం వేసిన తర్వాత
మేమైతే చికెన్ వేసుకున్నాక
ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మంచిగా ముక్క ఉడుకుతుంది అనమాట. ఇది మాంసం వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి.
అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు రెండు మంచిగా.
న్యాచురల్గా ఏమి పేస్ట్లుగా అవి లేకోకుండా న్యాచురల్గా ఉప్పు, తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకుని మంచిగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకుని.
అల్లం వెల్లిపాయ పేస్ట్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి ఏదైనా సరే, ఎందుకంటే హైలో పెట్టేస్తే ఉడకదు, మాడిపోతుంది.
మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు అది ఉప్పు వేసుకోవాలి.
ఏ కర్రీ అయినా సరే సిమ్లో పెడితే చక్కగా ఉడికిపోతుంది.
ఇక 2 స్పూన్లు సాల్ట్.
సాల్ట్ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు
ఇక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను.
సాల్ట్.
తర్వాత సరిపోకుంటే మళ్ళీ ఉప్పు చూసుకుని వేసుకోవాలి. అట్లాగే అల్లం వెల్లిపాయ
అల్లం వెల్లిపాయ పేస్ట్ తగినంత
తగినంత సరిపోతుంది.
సరిపోతుంది.
ఇప్పుడు కలుపుకోవాలి.
ఇప్పుడు మంచిగా కలిపేసుకొని దాన్ని సిమ్లో పెట్టేసి ఉడికిస్తే చక్కగా ముక్క అనేది ఉడుకుతుంది.
అది ఇట్లా కొంతమంది చాలామంది ముందే అదంతా వేసుకుని చికెన్ వేసుకుంటారు. అట్లా కాదు మనది.
అండ్ కారం కూడా మాది చాలా న్యాచురల్ అండి, ఇంట్లోనే ఆడిస్తాము, ఇంట్లో ఎండబెట్టి ఎండుమిర్చి. బయట తెచ్చేదైతే హెల్తీ కాదు అండ్ చాలా కారంగా ఉంటుంది.
ధనియాలు జీలకర్ర, బయట ఒట్టి మిరపకాయలు, ఒట్టి కారం ఇక్కడ మంది ఆడించుకుంటాం మంచిగా. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట కారం.
బయటదైతే కొంచెం వేస్తే రెడ్గా కనిపిస్తుంది.
మళ్ళీ కడుపులో మంట వస్తుంది అది వేస్తే. ఇది మనం ఆడించుకుంటే
హెల్త్కి కూడా మంచిది కాదు.
మంచి మంట, పిల్లలు కూడా తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని
ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి, మంచి సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకుందాం.
ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
చూస్తూ ఉండండి. అయితే మా డాడీని బతిమలాడానండి, డాడీ ప్లీజ్ నా ఛానల్లో ఇక్కడ ఉన్న రోజులైనా నువ్వు ఏదో ఒక రెసిపీ చేస్తూ ఉండు అని. ఎందుకనంటే నేను డెలివరీ ఉన్నా కాబట్టి మళ్ళీ 5 months తర్వాత వెళ్ళిపోతాను మా ఇంటికి. తర్వాత రావడం అంటే వస్తాం కానీ ప్రతిసారి అయితే రావడం కుదరదు కదా. సో అందుకనే ఉన్నప్పుడే వీడియో చేయి డాడీ అనేసి అయితే అడిగాను నేను. సో నా కోరిక ప్రకారం మా డాడీ అయితే మళ్ళీ వీడియోలోకి వచ్చేసారు. కానీ కనిపించట్లేదండి, ఎందుకంటే చెప్పారు నాకు నువ్వు సక్సెస్ అయితేనే నేను కనిపిస్తాను, లేకపోతే కనిపించను వీడియోలో అని ఖరాఖండగా చెప్పేశారు. సో నేనైతే సక్సెస్ అయ్యి చూపిస్తాను డాడీ, కంపల్సరీ నేను వీడియోలోకి అయితే లాక్కొస్తాను చెప్పాను. చూద్దాం.
నాన్ వెజ్లో అయితే మేము ఎక్కువ ఫిష్ తింటామండి. మా హస్బెండ్ అయితే ఎక్కువ ఫిష్ తెస్తారు, హెల్త్కి చాలా మంచిదని. సో మీకు నాన్ వెజ్లో ఏమంటే ఇష్టమో కమెంట్ చేయండి. సో కర్రీ అయితే ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసేద్దాము. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో.
అదిగో అదిగో వాటర్లో ఉడుకుతుంది. వాటర్ ఊరింది చూడు ముక్కకి.
వాటర్ అయితే బాగా ఊరింది.
కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు.
పసుపు వేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకుందాం, కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం.
సో మూత పెట్టేశారండి. మా డాడీ అయితే బయటికి వెళ్ళారు, చూద్దాము. నీ ఫేవరెట్ ఏంటి డాడీ అని అడిగితే చికెన్ అని చెప్తారు, చూడండి. డాడీ నీ ఫేవరెట్ నాన్ వెజ్లో నీ ఫేవరెట్ ఏంటి డాడీ?
చికెన్
చెప్పానా ఫ్రెండ్స్?
చికెన్ ఇష్టపడతాను నేను, చేప ఇష్టపడ్డా.
పిచ్చి పిచ్చి మా డాడీకి చికెన్ అంటే పిచ్చి. ఎన్ని లైన్గా పెట్టినా సరే తింటారు, అంత పిచ్చి చికెన్ అంటే మా ఫాదర్కి. ఫిష్ అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా, అందుకని మా డాడీకి భయం అన్నమాట.
అది గొంతుకులు ఇరుక్కుంది
ఒకసారి మా డాడీ గొంతులో ఇరుక్కుందంట ముళ్ళు. మేమైతే ఎక్కువ ఫిష్ తింటామండి.
అప్పటి నుంచి.
మా హస్బెండ్ అయితే ఎక్కువ ఫిష్ తెస్తారు, మాకు ఫిష్ అంటే చాలా ఇష్టం. హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుందండి. వీడియో తీసే వాళ్ళు అయితే ఎవరు లేరు అండ్ సెల్ఫీ స్టిక్ కూడా లేదు, కొనాలి. సో ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా కాబట్టి కుదరట్లేదు. సరే మూత అయితే తీసుకొని చూసుకుందామండి ఎలా ఉందో. వాటర్ వేస్తావా డాడీ మళ్ళీ?
ఆహా, లేదు లేదు, వాటర్ అయితే వేయమండి.
సో వాటర్ అయితే ఇంత ఊరుతున్నాయి కదా.
దీని ఇట ఆయిల్లోనే
యాక్చువల్గా వాటర్ వేస్తే ఏంటంటే టేస్ట్ పోతుంది.
దీని టేస్ట్ పోద్ది వాటర్ వేస్తే.
అంటే వేసుకోవచ్చు, చాలామంది వేస్తారు కానీ
ఆ వాటర్ నీకు వాటర్ వచ్చేస్తుంది, చికెన్లో వాటర్ వచ్చేది. ఆ వాటర్తోనే ఉడకాలి.
అవును.
ఉడికితే నీకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ వాటర్ పోస్తే నీకు రుచి అంతా పోతుంది. అప్పుడు 2 రోజులైనా ఉంటుంది నీకు. ఇప్పుడు కారం వేసుకుందాం.
ఇదిగోండి కారం వేసుకోండి.
3 స్పూన్లు కారం,
స్మెల్ అదిరిపోతుంది డాడీ.
3 స్పూన్లు కారం. ఇప్పుడు తిప్పుకోవాలి మళ్ళీ.
సో ఒకసారి కలిపేసుకుందాం.
న్యాచురల్గా చేస్తున్నానండి ఇది.
అది
బా నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నాకు, కానీ తినలేనే.
నీకు మంచి టేస్ట్ ఉంటుంది ఇట్లా వండుకుంటే. మీరు కూడా ఇట్లా వండుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేద్దాం. మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకుందాం.
ఉడికించుకుని మసాలా పొడి వేసి కొత్తిమీర వేసి దింపేసుకోవడం.
సో కూర అయితే అయిపోవచ్చిందండి. ఒకసారి అయితే మూత అయితే తీసుకొని చూసుకుందాము ఎంతవరకు వచ్చిందో. చూడండి వాటర్ అయితే ఎంత బాగా ఊరినా, ఇంకా వాటర్ వేసుకోవసరం లేదు. అబ్బా డాడీ నోరు ఊరుతుంది డాడీ, కానీ నేను తినకూడదు. చూసారు కదా ఎంత బాగుందో.
కలర్ఫుల్గా ఉంది, న్యాచురల్గా వండుతున్నా.
ఒకసారి అయితే ఉప్పు చూసుకుందాము. డాడీ నువ్వే చూడు, సరిపోయిందా డాడీ?
కొంచెం ఉప్పు పడుతుంది,
కొంచెం ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము.
సరిపోతుంది. మళ్ళీ కలుపుకుందాం.
ముక్క ఉడికిపోయిందా డాడీ? ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు కొత్తిమీర,
గ్రేవీ బాగా కావాలనుకునే వాళ్ళు వాటర్ వేసుకోవచ్చండి, మేమైతే ఎక్కువ తినము అందుకని వాటర్ అయితే వేయలేదు.
ఇప్పుడు మసాలా పొడి వేస్తున్నా.
సో ఇంట్లో నూరుకున్న మంచి న్యాచురల్ మసాలా ఇదిగోండి.
మసాలా పొడి,
వేసి ఒక 5 minutes అయితే ఉడికించుకుందాము మసాలా వేసి.
అలాగే కొత్తిమీర పొడి వేసుకుందాం.
కొత్తిమీర కూడా ఫైనల్ టచ్. Yummy yummy.
ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటాం. కలుపుకొని మూత పెట్టుకుందాం. అయిపోయింది కూర, అయిపోయిందా?
కూర అయితే ఫైనల్గా అయిపోయింది. ఒక 5 minutes masala వేసాం కదా, కొంచెం ఉడికిస్తే అయిపోయిద్ది.
మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు.
ముక్కకి చాలా గ్రేవీ ఉంటుందండి, మంచిగా తినేయొచ్చు.
మూత
సో కర్రీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే మంచిగా మా డాడీ వాళ్ళు తినేస్తారు, నేనైతే తినలేను కాబట్టి. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.
మీరు కూడా ఇట్లా చేసుకుని చేసుకుంటే
సింపుల్గా food on farm Babai గారు అయితే సింపుల్గా ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా మా డాడీ చేత అయితే ఈరోజు నేను చేపించేశాను.
ఓకే. కూర.
వాళ్ళకి ఇది వీడియో ఫ్రెండ్స్. సో మంచి రెసిపీ మా డాడీ అయితే చేసేసారు, chicken curry, yummy yummy chicken curry. So మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో డాడీ బాయ్ చెప్పు.
బాయ్.
మా డాడీ ఏదో చెప్తారండి ఫ్రెండ్స్, ఒకసారి వినండి.
Friends bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay friends, bye.